ప్రభుత్వం పనితీరు ఎలా ఉందంట?
ప్రభుత్వం పనితీరు మాకంత అనుకూలంగా లేదు. మాకు
ఎందుకని అంటారు?
ఏం చేశారు ఆయన? రాజధాని పాడు చేసిండు, వచ్చే నీళ్లు పాడు చేసిండు, మా వ్యవసాయం అంతా నాశనం అయిపోయింది. మా వ్యవసాయం గురించి మేము ఏం చేయగలుగుతున్నాం ఇలా
ఆ ప్రభుత్వం పనితీరు బాగుందని ఆల్రెడీ 99% అమలు చేసామని వాళ్ళు చెప్పుకుంటున్నారు.
అది చెప్పుకోనియండి. మాకు తెలిసింది ఇది, మాకు చేసిన అన్యాయం ఇది. చూడమన్నాడు వచ్చి, ఎవరైనా వచ్చి చూడమన్నాడు. మాకేంటి చేసింది? మా నీళ్ళు రాకుండా చేసిండు అదొకటి, రెండోది రాజధాని కట్టకుండా చేసిండు అదొకటి, మా భూములకి రేట్లు లేకుండా పోయినాయి వాటి గురించి, ఆ రెండు పనుల గురించి. ఆ రెండు పనులు ఉంటే మా భూమి ఎకరం 30 లక్షలు 40 లక్షలు అమ్మేది. ఇవాళ 20 లక్షలు కొన్ని దిక్కులేదు మాకు. మేమేం చేస్తాం ఇంకా రైతులు?
మూడు రాజధానులను పెట్టడం వల్ల మంచి జరిగిద్ది, అభివృద్ధి జరిగిద్ది అని చెప్తున్నారు. మీరేమో అన్యాయం జరిగింది అంటున్నారు.
ఇద్దరు పెళ్ళాలు చేసుకుంటే ఏమాత్రం బాగుపడుతున్నావు? ఏమంటే ముగ్గురు పెళ్ళాలు చేసుకుని ఏం చేస్తున్నాడే? అసలు ఒక పెళ్ళానికి దిక్కులేదా ఇవాళ గుడ్డ కూడు కూడా పెట్టడానికి? ముగ్గురు పెళ్ళాలు చేసుకుని ఏం చేస్తున్నాడే? అసలు అది ఎట్లా ప్రభుత్వం అది ఎట్లా తయారు చేసిండు ఆయన? ఎవరు చేయమన్నారు ఆయన్ని? మూడు రాజధానులు దేనికి పెట్టారు ఆయన? ఎందుకు ఉపయోగం మాకు?
175కి 175 వస్తాయి అంటున్నారు మరి వాళ్ళు.
175 175 అసలు 70 చూసుకోమనండి. 170 కాదు, అసలు 70 చూసుకోమనండి. ఆ 70 చూసుకుంటే చాలు, ఆ 70 అనుకుంటే చాలు. సమాజంలో మాట్లాడడం అనుకోతారు ఆయన రేపు రాజకీయంలో. అది మళ్ళీ మీరేనా వచ్చేది?
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మళ్ళీ అధికారం మాదే, ఈసారి ఎవరు వచ్చినా సరే, ఎంతమంది కూటమి వచ్చినా సరే మమ్మల్ని ఏం పీకలేరు అంటున్నారు.
ఏంటి ఆయన బీకేజీ? ఇక అదే పీకటం. మాకు ఎదురు ఎవడో లేడు ఈసారి, మా chandrababu గారికి ఎదురు ఎవడో లేడు, గ్యారంటీ మేము అని మేము ఇస్తాం హామీ.
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మాట్లాడుతూ నా వెంట్రుకు కూడా పీకలేరు అని చెప్పేసిన వ్యక్తి ఈ రోజున అదే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క సొంత ఎమ్మెల్యేలను మార్చడం ఏ విధంగా చూడవచ్చు?
అసలు ఒక ఎమ్మెల్యేని తెలంగాణ వస్తలేదు, ఒక ఈ వారంటీని కూడా తెలంగాణ వస్తలేదు. ఇవాళ ఏం చేస్తున్నారు వాళ్ళు? ఏ వారంటీ చివరి చేస్తున్నాడు? ఎవడు ఒక్కడికి ఇల్లు కట్టినాడు చూసినాము మాకు. ఎవడికో దొంగతనంగా ఆడి ఆ ఏ ఊర్లో ఆ ఊర్లో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఒకరికి ఇద్దరికి ఇస్తున్నారు, పెద్ద మనకు అందరూ మానేస్తున్నారు. ఇంకెట్టా మా జగన్మోహన్ రెడ్డి గారి పైకి వస్తారు?
2024లో ఎవరు అధికారం చేపట్టబోతున్నారు?
2024 chandrababu గారు.
chandrababu గారు రావడం వల్ల ఏంటి మేలు, జగన్మోహన్ రెడ్డి గారు రావడం వల్ల ఏంటి?
chandrababu గారే రావాల్సి వస్తే శుభ్రంగా రోడ్లు అభివృద్ధి జరుగుతాయి, రాజధాని వస్తుంది మాకు, ఈ ప్రాజెక్ట్ నీళ్ళు వస్తాయి మాకు, ఆ మూడు గ్యారంటీ జరుగుతాయి.
జగన్మోహన్ రెడ్డి గారు పంటల సరైన సమయంలో నీళ్ళు వదలకుండా ఇప్పుడు నీళ్ళు వదలటాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఈ విధంగా అంటే ఇప్పుడు వదిలిపెట్టింది దేనికంటే ఉండ రైతు నాశనం అయిపోవటానికి, ఉండ రైతు ఎవడో పండించుకున్న రైతు ఉంటే పాడైపోవటానికి చేసింది ఆయన. ఎందుకు వదిలిపెట్టింది అలా? వాళ్ళు వదిలిపెడితే కొన్ని లక్షల ఎకరాలు పండేవి. ఒక్క రూపాయి ఇలా పక్కన కాలువ పక్కన ఉండి ఒక్క రూపాయి తినలేకపోయింది రైతు. దూరంగా ఉన్నవాడికి ఆ నీళ్ళు వచ్చి పడి ఇలా ఏమి చేయలేకపోతున్నాడు. కోత కొయ్యేది కావట్లేదు, ఒడ్లు తోటి రావద్దు కావట్లేదు, బోర్లు గట్రా పెట్టి పండించుకున్నవాడికి ఇంకేంటి ఆయన చేసిన మంచి? ఏం చేశారు ఆయన?
కొడాలి నాని గారు మాట్లాడుతూ పీకేలు కాదు కదా వాడమ్మ మొగుడు ఎవడొచ్చినా సరే మళ్ళీ అధికారం జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి కొడాలి
అసలు ఆ ఎదవను జాగ్రత్త చేసుకోమనండి. అసలు ఆయన ఆయన చూసుకోమనండి. కొడాలి నాని గారిని ఆయన ఆయన చూసుకోమనండి. ఆయన గొప్పతనం తేలిపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రాక ఎందుకు ఆయనకే? అసలు ఆయన చూసుకోమనండి, ఆయన సీట్ ఆయన చేసుకోమనండి. ఎలా ఆయన సీట్లో కలిసి బాగానే వస్తే మేము రాజకీయం కూడా చేయం. ఆయన సీటు రాదు ఈసారి. ఆయన ఈసారి మళ్ళీ పోయి ఆ chandrababu గారు కాళ్ళు పట్టుకోవడమే కంపల్సరీగా. పట్టుకోకపోతే మటుకు చూసుకునే పోతారు, అది గ్యారంటీ.
అసెంబ్లీలో నారా భువనేశ్వరి గారిని చాలా ఘోరంగా అవమానించారు. దాన్ని వల్లభనేని వంశీ గారు కానీ, బియ్యం మధుసూదన్ రెడ్డి కానీ, కొడాలి నాని కానీ వీళ్ళు విపరీతంగా అవమానించడాన్ని ఏ విధంగా చూడొచ్చు?
రేపు వాళ్ళకి ఏం కాపాడద్దు అనేది భవిష్యత్తులో వాళ్ళకే తెలుస్తుంది. ఇక ఈసారి వాళ్ళకి తెలిసి ఉండాలి. ఈసారి తెలియకపోతే చూడండి, ఈసారి వాళ్ళకి ఏదైనా ఆమె చేసిన అన్యాయం అంతా ఎంత కాదు. ఆయన తీసుకెళ్ళి స్టేషన్లో దేనికి పెట్టారు? దేనికి పెట్టారు? ఏం చేసి ఏం తప్పు చేసి పెట్టిండు? ఏ తప్పని ముట్టుకోగలిగిండా? ఎందుకంటే చేతకానప్పుడు పెట్టడం ఎందుకు? ఉంటే ఒక ఇవే జీవను తీసి చేయమను, చేసి అప్పుడు ఆయన్ని నువ్వు తప్పుడు అనమను. ఏం తప్పు చూపించింది ఆయన మీద? ఆమె తప్పు చూపించలేకపోయిండు. కన్ను మూసుకొచ్చుకొని కూర్చుండు ఇలా జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చేసిండు? అదే చేసిండు ఇలా.
సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ chandrababu అరెస్టు అది న్యాయం అని చెప్పేసి మేము ప్రజలకు చెప్పలేకపోతున్నాం, వీళ్ళు అబద్ధం అని చెప్పేసి అంటున్నారు, ఇది చాలా తప్పు, ఇది న్యాయం అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతున్నారు.
రామకృష్ణారెడ్డి గారు అబ్బో పెద్ద మహానీయుడు, చేయమని రామకృష్ణారెడ్డి గారి న్యాయం ప్రజల్లో చూపిమను. ఆయన తెలివితేట ఎంతో చూస్తాం ఈసారి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు సేవ చేయమనలే, చేస్తే అప్పుడు తెలుస్తుంది ఆయనకి. ఏ ప్రజల్లో నువ్వు పెడతావు చూపిమను, ఏ మీటింగ్లు పెడతారో పెట్టమను. రాళ్ళు పెట్టి కొట్టుకుంటాడు ఆయన, అదే చేస్తారు. ఆయన చేయగలిగేదే లేదు.
ఏ శాఖ గురించైనా ఏ విషయం మాట్లాడాల్సి వచ్చినా సరే కేవలం సలహాదారులుగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాత్రమే మాట్లాడుతున్నారు, మిగతా వారు ఎవరూ మాట్లాడలేదు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఈయన మాట్లాడలేక ఆయన నోరు పడిపోద్ది ఇంకా నెల రోజుల్లో. ఆయన నోరు కూడా మూతపడిపోద్ది. కంగారు పడే పని లేదు మీరు, గ్యారంటీ. ఆయన నోరు కూడా మూతపడిపోద్ది.
లోకేష్ గారు యువగళం సభలో మాట్లాడుతూ ఏ ఒక్కడ తప్పు చేసిన వాడిని ఏ ఒక్కడిని వదిలిపెట్టను అని చెప్పేసి బెదిరిస్తున్నారా, వాస్తవాలు మాట్లాడుతున్నారా?
గ్యారంటీకి బెదిరియటం కాదు, గ్యారంటీ చేసి చూపిస్తున్నాం, చేసి చూపిస్తారు. రేపు సమాజంలో చేసే చూపిస్తున్నాడు ఆయన.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ విధంగా చేశారు కాబట్టి రేపు పొద్దున్న లోకేష్ గారు చేస్తారు అని చెప్పేసి అంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు చేశారని కాదు, ఆయన చేసిన తప్పులన్నీ ఎత్తి చూపిస్తారు. ఆయన చేసిన మా అరాచకాలన్నీ కూడా చక్కగా పక్కకు చూపించి వాళ్ళు చేసిన పని చేస్తున్నావు. నువ్వు ప్రజల మీద కట్టబోకూడదు నాన్న, ఇట్లా బొండి అని చెప్పి చూపిస్తున్నావు. పోలేదనుకో అప్పుడు ఆడి కర్మ ఆడికే చూపిస్తున్నావు. మళ్ళీ
అదేవిధంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వారు మాట్లాడుతున్నారు, సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం దివాలా తీసింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇదే తెలుగుదేశం పార్టీ 6 గ్యారంటీలు పెట్టింది, దాన్ని ఏ విధంగా అమలు చేయగలుగుతారు?
వారి గ్యారంటీల్లో ఏ ఒక్క గ్యారంటీ తగ్గినా ఈ జామి ఆ పార్టీకి ఓటు కూడా వేయం. ఒక్క గ్యారంటీ కానీ తగ్గిస్తే ఏం చేసిన పెట్టిన వాటిలో ఏ పథకం చూపించింది చూపిమను మాకు. అన్నీ నికరం చేసినా చూపి. ఇవాళకి 3000 ఇయ్యలేకపోయిండు పెన్షన్దారులకి, ఇవాళకి 3000 ఇయ్యలేకపోయిండు ఆయన. ఏ పెంచుకుంటూ పోతున్నాడు. ఏంటి పెంచుకుంటూ పోయేది? ఏంటంటే పెంచుకుంటూ పోయేది? చేప 100, చేప 50 ఇట్లా ఇచ్చేది ఆయన. 2000 ఆయన chandrababu గారు పెంచి 2000 2000. ఆ 2000 ఏమంటే ఒక 100 200 ఇచ్చుకుంటూ వస్తున్నాయి ఆయన. ఒకళ్ళు ఇస్తే రేపు జనవరికి ఇస్తున్నాం. ఎందుకు? ఇక ఊడిపోయేటప్పుడు 3000 ఇచ్చి నేను పెద్ద మంచిగా నడిపించుకుందామనే అది జరిగే పని కాదు.
పింఛన్కే కరెంటు బిల్లుకి లింక్ పెట్టడం ఏ విధంగా చూడొచ్చు?
పింఛన్కి కరెంటు బిల్లుకి, కరెంటు బిల్లు పెన్షన్ ఇచ్చిన దానికంటే కరెంటు బిల్లు ఎక్కువ వేస్తున్నాం. ఇవాళ రైతు 100-150 రూపాయలు కట్టే రైతు, 100-150 రూపాయలు కట్టే రైతు ఇలా ఒక్కొక్కటి 1000 రూపాయలు, 2000, 1800, 800 లాస్ట్ వాడు. ఇంకెట్టుంటాడు రైతు? ఆడికి పెన్షన్ ఇచ్చాము అది, ఏమి ఇచ్చాము అది, ఐదుగురికి ఇస్తుండో 8 మంది తీసుకుంటున్నాడు. ఇంకా ఏం చేస్తారు మాకు?
కరెంటు బిల్లు సాగు చూపించి పింఛన్లు ఎత్తేస్తున్నారు, వాళ్ళకి ఇవ్వకుండా ఆపుతున్నారు.
కరెంటు బిల్లు సాగు చూపించి ఎత్తేస్తున్నారు అంతే.
ఇది వాస్తవం అంటారా?
కంపల్సరీగా ఆ పెన్షన్ మొత్తం కరెంటు బిల్లు చాలలేదు. ఇంకేంటి ఆయన చేసేది మాకు? ప్రజలకి ఇచ్చేది ఏంటి? ముసలోడు ముక్కోడు తినేది ఏంటి? ఇంకా ఏం తింటారు? అయ్యో రామా అని ఏడుస్తున్నారు వాడు.
ఈసారి నా అవ్వ తాతలు మొత్తం కూడా నాకే తెలియ ఓట్లు వేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
ఆయనకా ఒక్కడు కూడా వేయడు. ఎవడంటే ఇక ఆడు అందులో ఏనాడో ఇందిరమ్మ గారు కాంగ్రెస్ పెట్టిన చూడండి, ఆనాటి నుంచి ఉండోడు తప్ప సత్యమోడు ఎవడు ఆయన కోటేయడు. ఈసారి మాత్రం కంపల్సరీగా నేను చెప్తున్నా అది.